నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ చిటిపొట్ల మధుసూద శర్మ గారు ఎండిఇన్ ఆయుర్వేద సో డెఫిషియన్సీస్ గురించి మాట్లాడుకుంటే చాలా మందికి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది చాలా కామన్గా ఈ రోజుల్లో ఉంటుంది మరి బీ ట్వెల్వ్ అనేది మీట్లోనే దొరుకుతుంది అంటే నాన్ వెజ్లో దొరుకుతుంది అనేది ఒక అపోహ మరి వెజ్లో కూడా బీట్వెల్వ్ మనకి దొరుకుతుందా ఒకవేళ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు దాని నుంచి బయటపడడానికి మనం ఏం చేయాల్సి ఉంటుంది విషయం గురించి మనకి తెలుసుకుందాము నమస్తే సార్ నమస్తే అన్ని డెఫిషియన్సీస్ వేరే బీ ట్వెల్వ్ వేరే ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే వెజిటేరియన్స్ ఉన్నారో వాళ్ళల్లో ఎక్కువగా వస్తుంది ఎందుకంటే మీట్లో ఎక్కువగా బీ ట్వెల్వ్ అనేది లభిస్తుంది అని చెప్తూ ఉంటారు సో దీంట్లో ఎంత వాస్తవం ఉంది ఒకవేళ బీ ట్వెల్వ్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహార పదార్థాన్ని తినాల్సి ఉంటుంది బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా మందిలో జరుగుతుంది మీరు చెప్పినది వాస్తవ సత్యం నిజంగా చెప్పాలంటే బీట్వెల్వ్ మన బాడీలోనే తయారవుతుంది చాలా మంది తెరేదమ్మా సో ప్రేవులు అనేటువంటి గట్ బ్యాక్టీరియా నుంచి బీట్వెల్వ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది సో మనం తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు సరిగ్గా లేకపోవడం చేత అదేవిధంగా మరి సరైనటువంటి వ్యాయామాలు చేయలేకపోవడం చేత జీర్ణ ఆశయాన్ని జీర్ణ వ్యవస్థను పటిష్టంగా ఉంచుకోలేకపోవడం చేత ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా సరిగ్గా లేకపోవడం చేత ఇలాంటి అనేక రకాల కారణాల చేత మంచి ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా కూడా ఎంత మన బాడీకి అవసరమో అంత బీట్వెల్వ్ ను ప్రొడ్యూస్ చేయలేకపోవడం చేత ఈ సమస్యలు కలుగుతున్నాయి అమ్మా నిజంగా బీట్వెల్వ్ విటమిన్ చాలా చాలా అవసరం సో ఈ అందుకే దీన్ని న్యూరో విటమిన్ అని చెప్పేసి చెప్తుంటారు అమ్మా తెలివితేటలకి మేధాశక్తికి బ్రెయిన్ సెల్స్ బాగా పనిచేసేందుకు నరాల చైతన్యవంతంగా నరాలు సమర్థవంతంగా పనిచేసేందుకు రక్తం ఉత్పత్తి అయ్యేందుకు ఇలా ఒకటేమిటమ్మా అనేక రకాలైనటువంటి శరీరంలో జరిగేటువంటి అనేక కర్తవ్యాలకి బీట్వెల్ చాలా చాలా అవసరం అందుకే దీన్ని న్యూరో విటమిన్ అనేటువంటి పేరుతో పిలుస్తూ అన్నమాట సో ఈ బీట్వెల్ లోపం ఉన్నప్పుడు మరి అనేక రకాల ఇబ్బందులు ఎదురుతాయి అంటే కంటికి సంబంధించినటువంటి జబ్బులు వస్తుంటాయి మెదడుకు సంబంధించినటువంటి జ్ఞాపక శక్తి తగ్గడము మతిమరుపు ఇలాంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అదేవిధంగా ఇంతకు ముందు చెప్పినట్టు కంటి చూపు సంబంధించి కంటి కళ్ళు చూపు మందగించడం ఇలాంటివి కలుగుతాయి ముక్కు వాసన చూసేటువంటి శక్తి తగ్గిపోవడము నాలకి రుచి చేసే చూసేటువంటి తగ్గి శక్తి తగ్గిపోవడము అదేవిధంగా ఆహారం లో తినటువంటి ఆసక్తి లేకపోవడము తీసుకునేటువంటి ఆహారం జీర్ణం కాకపోయేటువంటి పరిస్థితి ఏర్పడము ఉండడము చెవులకు సంబంధించినటువంటి సమస్యలు రావడము విధంగా నరాలకు సంబంధించినటువంటి సమస్యలు అంటే ఈ కాళ్ళ మంటలు తర్వాత కాళ్ళు తిమ్మిర్లు ఉండడము చేతుల మంటలు చేతులు తిమ్మిర్లు ఉండడము తర్వాత నోట్లో పూత తరచుగా కొంతమంది నోట్లు గుళ్ళలు విధంగా ఉండడము ఆకలి సరిగ్గా లేకపోవడము విరేచనం సరిగ్గా కాకపోవడము కొంతమందికి ఎక్కువ సార్లు విరేచనం అవుతుండడము నీరసము నిస్త్రాణ బలహీనత కాళ్ళు చేతుల నొప్పులు పిక్కల నొప్పులు ఎప్పుడు నిద్రపోవడం అనిపించడము తర్వాత ఏ పని మీద ఏకాగ్రత లేకపోవడము ఒకటేమిటమ్మా సవా లక్ష సంబంధించిన సవా లక్ష లక్షణాలు ఈ యొక్క సమస్యలు కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది సో అన్ని లక్షణాలు అందరిలో కలగాలి లేదు గానీ బీటువల్ లోపం ఉన్న మరి ఎక్కువ మందిలో ఈ యొక్క లక్షణాలు అన్ని అన్నిగాని ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మచర్మ మొద్దుబారిపోవడము చెప్తే చాలా చాలా ఉంది అదే విధంగా సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడము అదే విధంగా శృంగారానికి సంబంధించినటువంటి కొన్ని సామర్థ్యాలు తగ్గిపోవడం ఇలాంటి అనేక రకాల ఇబ్బందులు కూడా ఈ బీట్వల్ లోపం వల్ల కలుగుతున్నాయి అసలు బీట్వెల్ లోపం ఎందువల్ల కలుగుతుందని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మూడు ప్రధానమైన కారణాలు పోషకాహార లోపం ప్రధానమైన కారణం అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో పోషక ఆహారం తీసుకోకపోవడం కూడా ఒక ప్రధానమైన కారణం రెండవది ఏమంటే అలవాటు ఈ మధ్య కాలంలో మరి ఫ్యాషన్ కోసము మానసిక ఒత్తిడి తగ్గించేందుకోసము మరి సొసైటీలో హోదా కోసము కారణాలు ఏదైనప్పటికీ ఆల్కహాల్ సేవన విపరీతంగా మితిమీరి విపరీతంగా సేవించడం మొదలైపోయిందమ్మా సో ఆ స్టేటస్ కోసము ఏదైనా కానివ్వండి సో ఎక్కువగా ఆల్కహాల్ సేవించడం వల్ల కూడా ఈ బీట్ వల్ల లోపం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమా దాని యొక్క ప్రభావం చేత అదే విధంగా మూడవది వచ్చేసి కొన్ని యొక్క మందుల ప్రభావం ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు తప్పని పరిస్థితుల్లో మరి వాడవలసి వచ్చినప్పుడు ఆ యొక్క ఔషధాల ప్రభావం చేత ఆ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్లో భాగంగా బీటు లోపం వస్తుంది ఉదాహరణకు షుగర్ షుగర్ అంటే భారతదేశ ప్రపంచంలోనే ఇంచు నుంచి మనం అగ్రస్థానంలో ఉన్నాం భారతదేశంగా చెప్ప చెప్పవలసినట్టు ప్రత్యేకత లేదు మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో ఎక్కువ శాతం వైద్యులు కూడా మెట్ఫార్మిన్ ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని సిఫారసు చేస్తుంటారు అనమాట ఎందుకంటే చాలా చక్కగా పనిచేస్తుంది సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయనేటువంటి ఉద్దేశంతో మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని వాడుతుంటారు ఎక్కువ కాలం పాటు మెట్ ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని మధువేకం వ్యాధి లేదా షుగర్ వ్యాధి లేదా చక్కెర వ్యాధి నియంత్రణకి వాడుకోవడం వల్ల బీట్ వర్ డిఫిషియన్స్ వచ్చేస్తుంట సో ఈ కారణాలు వల్ల బీ ట్వెల్వ్ లోపం వస్తూ ఉంటుంది సో ఈ ట్వెల్వ్ లోపం వచ్చినప్పుడు మీరు అన్నట్లు చాలా మంది ఏం చేస్తారంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోవడం వల్ల బీట్వల్ లోపం ఉండదు రాదు అని చెప్పి చెప్తుంటారు మరి ఈ రోజుల్లో మరి వంద మందిని బీట్వల్ లోపం ఉన్న వాళ్ళని గమనించినట్లయితే వంద మందిలో కూడా దాదాపు డెబ్బై శాతం ఇరవై శాతం మంది నాన్ వెజిటేరియన్ తీసుకునేటువంటి వాళ్ళే మరి వాళ్ళకు రాకుండా ఉండాలి కదమ్మా రోజు తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు వారంలో ఒకసారి తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు ఏది ఏమైనప్పటికీ మరి నాన్ వెజిటేరియన్స్ తీసుకునేటువంటి వాళ్ళు నాన్ వెజిటేరియన్ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా బీట్వల్ లోపం వస్తుంది సో నేను ఇంతకుముందు చెప్పినట్టు గట్ బ్యాక్టీరియా సమర్థవంతంగా లేకపోవడం చేతనే ఈ సమస్య కలుగుతుంది అనమాట సో వెజిటేరియన్ డైట్ అంటే ఇప్పుడు పాలు పెరుగు వెన్న నెయ్యి మజ్జిగ వెజిటేరియన్ గా ఈ వెజిటేరియన్ ఆహార పదార్థాల్లో బీట్వల్ బాగుంటుంది రోజు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు తీసుకోగలిగినట్లయితే మంచి సమర్థమైనటువంటి పాలు మనం తీసుకున్నట్లయితే మనకు రోజుకు సరిపడా సగం వరకు బీట్వల్ వచ్చేస్తుందమ్మా సో మనకు రోజుకి టూ పాయింట్ ఫోర్ ఎంసీజీ బీట్వెల్వ్ కావాలి టూ పాయింట్ ఫోర్ మిల్లీగ్రామ్స్ సో మనకు సగం బీట్వెల్వ్ టూ ఫిఫ్టీ ఎంఎల్ మంచి పాలు తాగడం వల్ల వస్తూ ఉంటుంది అదేవిధంగా టూ ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు తీసుకోవడం వల్ల వస్తూ ఉంటుంది అది కాకుండా మరి నాన్ వెజిటేరియన్ అని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు వెజిటేరియన్ ఫుడ్ కొంతమంది చెప్తుంటారు ఆ కాంట్రవర్సీకి మనం పోకుండా కోడి గుడ్డు రోజు ఒకటి తీసుకున్నట్లయితే మనకి మనకు కావాల్సినటువంటి బీట్వెల్వ్ హాఫ్ పావు భాగం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బీట్వెల్ దాని నుంచి నదు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోమని చెప్పి సిఫారసు చేయాలంటే కొంతమంది వైద్యులు కూడా వెనకాడేటువంటి పరిస్థితి కారణం ఏంటంటే ఈ నాన్ వెజిటేరియన్ వల్ల బీట్వెల్ లోపము ఒకవేళ భర్తీ చేయగలిగినప్పటికీ దానివల్ల అనేక రకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి సో నాన్ వెజిటేరియన్ ఫుడ్ లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఫైబర్ ఉండదు సో దీని వల్ల కొలెస్ట్రాల్ సమస్యలు గుండె జబ్బులు రక్తనాళకు సంబంధించిన సమస్యలు మరి వెయిట్ ఉన్నటువంటి వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి షుగర్ వచ్చేటువంటి పరిస్థితి ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి మరి వైద్యులు కూడా తప్పని పరిస్థితిలోనే కొద్ది గొప్ప నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకోమని చెప్తారు దీనికి ప్రత్యా ప్రత్యామ్నాయంగా మరి ట్యాబ్లెట్స్ కానీ లేకపోతే సిరప్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ సూచిస్తుంటారమ్మా సో కాబట్టి ఏంటంటే ఈ పద్ధతిలో మరికి నా యొక్క డ్రై నట్స్ లో గొప్ప ఈ బీట్ ఉంటుంది అదే విధంగా కొన్ని రకాల నేను చెప్పినటువంటి పదార్థాల్లో పాలు పెరుగు వెన్న నెయ్యి మంచిగా ఇలాంటి వాటిలో బీట్ ఉంటుంది కానీ తగినంత ఉండదు ఇంకోటి ఏంటంటే స్వచ్ఛమైన పాలు దొరకడం కద్దైపోయింది స్వచ్ఛమైన పెరుగు తీసుకోలేకపోతున్నాం ఈవెన్ స్వచ్ఛ మంచి పాలు ప్రస్తుతం దొరికేటువంటి పాలు వెన్న నెయ్యి ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలన్నా ఇవి కూడా మళ్ళీ గుండె జబ్బులకు కారణం అవుతుంది ఎక్కువ శాతం తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ పెరగడం గుండె జబ్బులు రావడం రక్తనాళాల సంబంధించిన సమస్యలు రావడం ఒకటేమిటమా సో అది భయపడుతున్నారు సో వీటన్నిటి నేపథ్యంలో మరి బీట్వెల్వ్ ప్రకృతిలో దొరికేటువంటి పదార్థాలు పుష్కలంగా బీట్వెల్వ్ పదార్థాల గురించి ఆలోచించినట్లయితే మరి రీసెర్చ్ కూడా జరిగినటువంటి ప్రొడక్ట్ గురించి మనం ఆలోచించినట్లయితే ఈ బీట్వెల్వ్ మామిడి జీడి లో బాగుందని చెప్పేసి మామిడి జీడి రీసెర్చ్ బయటపడింది అమ్మా మామిడి జీడి పొడి సో మామిడి జీడి పొడి కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుందమ్మా కావాలంటే తెప్పించుకొని వాడుకోవచ్చు ఈ మామిడి జీడి పొడిన అవసరాన్ని బట్టి రోజు హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వరకు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాలల్లో కలిపి కానీ నీళ్ళల్లో కలిపి కానీ తేనెత కానీ మజ్జిగత కానీ ఫ్రూట్ జ్యూసెస్లో కలిపి కానీ ఈ మిల్క్ షేక్స్ అమ్మ ఇలా ఏదేంటైనా సరే కలిపి తీసుకోవడం వల్ల కూడా మరి సమర్థవంతంగా వితిన్ వన్ ఆర్ టూ మంత్స్లోనే ఎక్కువ శాతం మందిలో బీట్ వాళ్ళు బాగా పొందగలిగినట్లు మా అనుభవంలో తెలిసిపోతుంది అదే విధంగా డేటా కూడా మనకు చెప్తుంది ఓకే ఓకే సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం సార్ మనం మామిడి టెంక తినేసి పడేస్తాం బట్ అందులో ఉండే జీడిని ఎండబెట్టుకొని తను పొడిగా చేసుకొని తినడం వల్ల దానివల్ల బీ ట్వెల్వ్ అనేది చాలా పుష్కలంగా ఉంటుందంట బీ ట్వెల్వ్ డెఫిషియన్సీకి బయట మార్కెట్లో మెడిసిన్ ఇంత అంత వ్యాపారం జరగట్లేదు అంటే ఈజీగా దొరికేదాన్ని మనం చాలా కాంప్లికేట్ చేసుకొని చాలా ఖర్చు పెట్టుకొనుకుంటున్నాము మరి ఈసారి సమ్మర్ సీజన్లో చక్కగా మీ మామిడి టెంకులన్నీ అలానే ఉంచేసుకొని వాటితో పౌడర్ చేసుకొని పిల్లలకి కానీ బీట్వెల్వ డిఫిషన్సీ ఉన్నప్పుడు దాన్ని తీసుకోవడం వల్ల ఇది ఫుల్ఫిల్ అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే ఫార్ మో డీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రింక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టూ ఐ డ్రింక్ ఫర్ మో వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రింక్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.